V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Medak జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ ఒకటో వార్డు హోలియా దాసర్ కాలనీ. ఇక్కడ దాదాపు యాభై కుటుంబాలు ఇక్కడ గుడిసెలు వేసుకొని దాదాపు ఒక నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. ఇక్కడ పరిస్థితి చూస్తే దోమలు, ఈగలు, పందులతోని పూర్తిగా అస్తవ్యస్తంగా ఉన్నది. మేము నిన్న ఇదే విషయమై ఇక్కడ వీళ్ళని అడిగితే జ్వరాలు వచ్చినాయి అందరికీ, పిల్లలకు పెద్దవాళ్ళకి అందరికీ కూడా జ్వరాలు వచ్చినాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు కరెక్ట్గా లేరు, నమ్మకం లేదని చెప్పేసి ప్రైవేట్ దవాఖానలలో పోతే యాభై వేలు, అరవై వేలు, ముప్పై వేల రూపాయలు ఖర్చు అయినాయి అన్న. కొందరం సిద్దిపేట హాస్పిటల్ పోయినాము, కొందరము గాంధీ హాస్పిటల్కి పోయినాము. కానీ ఇక్కడనైతే హాస్పిటల్ కరెక్ట్గా లేవు. ప్రైవేట్ దవాఖానాలలో పైసలు పెట్టుకోలేకపోతున్నాము. మేము పొద్దుగాల లేస్తే పనికి పోతే కానీ మాకు పైసలు రావు. మేము ఈ విధంగానే బతుకుతున్నాము. కానీ మాకు ఇటువంటి పరిస్థితి వస్తే పానాలు అరచేతిలో పెట్టుకొని బతుకుతున్నామన్నా, మాకు ఏదైనా ఇబ్బంది అయితే పరిస్థితి ఏందన్నా, ఎవరు కానీ ఏ నాయకుడు కానీ వచ్చి పట్టించుకుంటలేరు అని చెప్పేసి నిన్న మా దృష్టికి తీసుకొస్తే నేను వెంటనే మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ చేసిన. సార్, మరి ఇక్కడ ఓలియా దాసర్ కాలనీలో ఇట్లా విష జ్వరాలు మొత్తం డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా ఈ జ్వరాలతో ఇబ్బంది పడుతున్నారు సార్. మరి ఈ ఫాగింగ్ అయినా కానీ బ్లీచింగ్ పౌడర్ అయినా కానీ ఏదైనా బ్లీచింగ్ చేపిస్తే బాగుంటుంది అంటే, శంకర్ గౌడ్ ఈ ఒక్కటే రామాయంపేట ఒకటే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విష జ్వరాలు ఉన్నాయి కదా అని అన్నాడు. మరి ఈ విధంగా విష జ్వరాలు ఉన్న వస్తాయన్న ముందస్తు చర్యలు మీరు ఏం తీసుకున్నారు మున్సిపల్ కమిషనర్ గారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ని అడుగుతా ఉన్నాను. ముందస్తు వర్షాకాలం వచ్చి రెండు నెలలు కావస్తుంది. ప్రభుత్వం ఓ పక్కన చెప్తా ఉంది పేదల ప్రభుత్వం, పేద ప్రజల కోసమే పనిచేస్తున్నామని చెప్పేసి. కానీ ఇంతవరకు ఇక్కడ బ్లీచింగ్ పౌడర్ కానీ, ఫాగింగ్ కానీ, లేదా ఈ ఈ మోర్ల పొంటి జ్వరాలు రాకుండా దోమల నివారణ చర్యలు కానీ, బ్లీచింగ్ పౌడర్ కానీ ఏది కానీ చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీళ్ళకి ఏదైనా అయితే పూర్తిగా ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఈ యొక్క మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం అయితే వాళ్ళే బాధ్యులు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మా ముగ్గురు పిల్లలకి ఇట్లా వచ్చినాయి జ్వరాలు. అయితే చాలా రోజుల దాకా తక్కువ కాలేదు. ఒక్కొక్కళ్ళకి రెండు మూడు మలకలు చూపించినాం హాస్పిటల్కి. లాస్ట్కి అసలు గవర్నమెంట్ పరీక్షలు చేయించేదాకా కాలేదు. అయితే మా పిల్లలు స్కూల్ పోయేటోళ్ళకి కూడా ఇరవై ఇరవై రోజులు మొత్తం లీవ్, మొత్తం డుమ్మాలు అయిపోయినాయి. చదువుకోవడానికి కూడా ఆ పిల్లలకు కూడా ఇబ్బంది పడ్డారు. మేము కూడా తెల్లని దాకా మెలకుండడము, ఈ గుడిసెలలో కానీ ఆ దోమల వలన దేని వలన ఆ చెత్త బండి అయినా కూడా సరిగా వస్తలేడు. రోజు రోజు వచ్చి పోసుకోతలేడు చెత్త. ఏదో ఆయనకి ఇష్టం ఉన్నప్పుడు వస్తుండు, పోసుకొని పోతుండు అంతే.
మున్సిపల్ వాళ్ళు వస్తలేరు?
మున్సిపల్ వాళ్ళు కాదు, అక్కడ చెత్త పెట్టడమన్నా కానీ వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు పోసుకోతున్నారు. మేమేమో పొద్దున పూట దంద పోయేటోళ్ళం.
ఇప్పుడు మా మందు కొట్టలేదా దోమల మందు?
మందు బిందు కొట్టడానికి వాళ్ళు రాలేరు. దోమల మందు కొట్టడానికి కూడా వాళ్ళు రాలేరు, కొట్టలేరు కూడా. మా పెద్ద కొడుకు అయితే మొత్తం అరవై అయిపోయింది బీబీ. చెకప్ చేయించుకొస్తే అరవై అయింది బీబీ.
ప్రతి ఒక్క పిల్లలకు జ్వరం బాగా వస్తుంది, మొత్తం డెంగ్యూ జ్వరాలు, ఆ నల్లదోమలు వచ్చి కరుస్తున్నాయి మొత్తం పిల్లలకి. ఇట్లా ఇంటర్గా మొత్తం గడ్డి అవంతా గడ్డి అంతా ఉన్నది.
మొత్తం చూస్తే మీరు మీకు అర్థమవుతుంది. మొత్తం దోమలు ఇంట్లోకి వస్తున్నాయి.
ఉమ్.
ఎంత ఫ్యాన్ పెట్టినా ఏ పెట్టినా మొత్తం దోమలు చచ్చిపోతలేవు. ఎంత ఫ్యాన్ పెట్టినా చనిపోతలేవు దోమలు. పిల్లలకు స్కూల్ పిల్లలు ఒక్కొక్కరికి పై పరువులు చేపించడం అంటే బాగా జ్వరం వస్తున్నాయి. పిల్లలు చేతులు అవుతలేరు.
మున్సిపల్ వాళ్ళు వస్తలేరా?
మున్సిపల్ వస్తలేరు.
ఉమ్.
మున్సిపల్ వస్తే ఎవరు వస్తలేరు, ఎవరు పట్టించుకుంటలేరు మొత్తం.
ఉమ్.
ఏ మున్సిపల్ అంటే కానీ మున్సిపల్ వేస్ట్ అసలు. మున్సిపల్ మున్సిపల్ మొత్తం వేస్ట్, దేనికి మొత్తం వేస్టే. ఏం ఏమున్నాయి ఏం లేవు మొత్తం. గడ్డి బిడ్డ అన్ని పెరుగుతున్నాయి మొత్తం. ఓ దోమ మందన్న కొడతారు మొత్తం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.